అందరికీ నమస్తే, welcome to Anil Telugu agri clinic. మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా నెలకొండపల్లి విలేజ్లో ఉన్నాం. మనతో పాటు బుచ్చయ్య ఫార్మర్ ఉన్నారు. చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. సార్ అడిగి ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తారు?
నేను డెబ్బై రెండు నుంచి చేస్తానండి వ్యవసాయం. నా చిన్నప్పటి నుంచి అంతర పంటలు వేసేవాడిని.
ఉమ్. అప్పట్లో ఏమేమి పంటలు వేసేసారు మీరు?
అప్పట్లో వేరుశనగ వేసేవాళ్ళు అండి.
ఆ.
వేరుశనగ ఒకసారి వేస్తే ఎదబెట్టేది గొర్రుతోనే.
ఉమ్.
ఎదబెడితే బాగానే ముప్పై ఐదు నలభై బస్తాల మధ్యలో అయింది బాగా దిగుబడి.
ఉమ్.
అయితే రాను రాను అసలు వేరుశనగ బరి పండే పరిస్థితే లేదు ఇప్పుడు.
ఆ.
తర్వాత మిర్చి వేసినాం, మిరపకాయలు మిరపకాయలు కూడా విపరీతమైన రోగాలు వస్తున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వరి వేసినాం.
ఆ.
వరి ఈ మధ్యకాలంలో అసలు రేటు నేడు ఏడే రేటు వచ్చింది, కానీ అంతకుముందు వరికి అసలు రేటే లేదు.
ఆ.
అందుచేత ఈ రెండు వేల తొమ్మిదిలో అది వేసినాం, ముదురు తోట వేసినాం.
ఉమ్. మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది సార్ మీకు పామ్ ఆయిల్?
మా అమ్మాయిలు మొత్తం ముదురుతో ఒక ఎనిమిది ఎకరాలు ఉందండి, లేకపోతే ఒక నాలుగు ఎకరాలు వేసినాం.
ఆ. ఉమ్.
మళ్ళీ ఇది కాక మాకు పిండిపొల్లో మాకు అక్కడ ఉంది, అది కూడా రెండు వేల పన్నెండులో వేసినాం.
ఉమ్. ఉమ్.
అది పదిహేడు నుంచి వస్తుంది దిగుబడి.
మీకు అప్పుడు ఎట్లా సార్ మొక్కలకి సబ్సిడీ డ్రిప్ కానీ ఎట్లా ఉండే మీకు అప్పుడు? సబ్సిడీ కిందనే ఇచ్చారా?
మాది ఇది సన్నకారు రైతు కిందనే మాకు సబ్సిడీలో ఎలిజిబిలిటీ అయినామండి మేము.
ఉమ్.
అయితే మేము రైతు ఫార్మర్ షేరు ఒక టెన్ పర్సెంటే కట్టించుకున్నారు గవర్నమెంట్.
ఉమ్.
తర్వాత తొంభై శాతం వారే గవర్నమెంటే మాకు సబ్సిడీ ఇచ్చి పరికరాలు ఇచ్చారు.
ఉమ్.
ఏది ఈ డ్రిప్ సామాన్లు అవి.
ఉమ్.
ఫస్ట్లో నాలుగు సంవత్సరాలు మాత్రం డ్రిప్పులు బొట్లు పడేది ఇచ్చారు, చెట్టుకి రెండు వైపులా డ్రిప్పర్లు.
ఆ, డ్రిప్పర్స్ సార్. ఉమ్. ఉమ్.
తర్వాత ఏమైందంటే ఐదో సంవత్సరం నుంచి నీళ్ళు చాలలే.
ఉమ్.
అయితే తర్వాత స్ప్రింక్లర్లు వాడుతూనే పాటు ఇచ్చారు అప్పట్లో One forty.
ఆ.
ఆ స్ప్రింక్లర్లు రెండు చెట్ల మధ్యలో పెడితే రెండు చెట్ల కాన ఐదు మీటర్లు ఎటు చూసిన స్ప్రింక్లర్ కానించి కొడుతున్నాయి అవి.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ ముదురు తోటకి నేను చెప్పేది.
ఆ. ఉమ్.
తర్వాత ఆ పదనం ఫుల్గా సరిపోతుంది. ఇక మేము అంతకుముందు డ్రిప్పర్ల కాడ వేసేవాళ్ళం, ఇప్పుడు స్ప్రింక్లర్ చుట్టూ చల్లుతున్నామండి ఎరువులు.
ఉమ్. ఉమ్. మీరు ఇప్పుడు ఏవేవి ఎరువులు వేసేసారు ఇప్పుడు మీరు?
ఏ ఎరువు వేసినా ఎరువులు అండి ఫస్ట్ సంవత్సరంలో జూను ఫస్ట్ రెండు వానలు పడ్డ తర్వాత జూన్ పదిహేను తర్వాత ఇప్పుడు వేడి తగ్గుద్ది కదా, జూన్ పదిహేను తర్వాత ఏం చేస్తామంటే అండి, పావు కిలో చెట్టుకి పావు కిలో యూరియా, కేజీ సూపరు, అర కేజీ పొటాసు.
ఉమ్. ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత రెండోసారి మూడు దాని తర్వాత మూడు నెలల తర్వాత మళ్ళీ ఉత్త సూపరు పొటాసు వేస్తామండి.
ఉమ్,
మళ్ళీ ఇంకోసారి కూడా అట్లనే వేస్తాం.
ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ వారం తర్వాత మూడోసారి వేసిన తర్వాత అచ్చం పొటాసు సూపర్ వేసిన తర్వాత దాన్ని గ్యాప్ ఇచ్చి వారం రోజుల తర్వాత మందు కరిగిన తర్వాత మెగ్నీషియం వేస్తామండి చెట్టుకి అర కిలో.
ఉమ్, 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 మెగ్నీషియం బోరాన్.
బోరాను కలిపేయం.
ఉమ్,
మళ్ళీ దాని తర్వాత వారం తర్వాత మళ్ళీ బోరాన్ వేస్తాం వంద గ్రాములు చెట్టుకి, ఏది స్ప్రింక్లర్ చుట్టూ.
ఉమ్, ఆహా, ఉమ్, ఉమ్,
ఇక మెగ్నీషియం ఈ బోరాన్ వేయకపోతే మాత్రం కొద్దిగా ఇబ్బందేనండి.
అవునవును.
చెట్లు ఈ ఎల్లో కలర్ వస్తాయి ఆకులు, పచ్చహరితం రాదు చెట్లకి.
ఉమ్, ఉమ్,
అందువలన మెగ్నీషియం దానికి పనిచేస్తే బోరాన్ ఏమో ఎక్కువ గెలలు రావడానికి, ఆడగెలలు తయారు కావడానికి, మొగ్గెలలు ఎక్కువ అవుతాయి అది రాకపోతే.
ఉమ్, ఉమ్,
నీళ్లు కూడా ముఖ్యం, నీళ్లు కూడా బాగుండాలి.
ఉమ్. అదే మీరు ఇంటర్ క్రాప్ ఏమేమి వేశారు సార్ అందులో?
ఫస్ట్లో వరి వేసినామండి. అసలు వరి వేయకూడదండి పొరపాటున.
ఆ,
అసలు రైతు వేసుకుంటే మినుము, పెసర, వేరుశనగ, మొక్కజొన్న కూడా వేయకూడదు, చెరుకు వేయకూడదు.
ఉమ్, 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 ఉమ్,
అసలు నేను వేయకుండా వేసిన, నాతో వేసిన వాళ్ళందరూ వేసి నాతో పాటు పది పన్నెండు మంది, అందులో నాతో పాటు ఇంకొక ఆయన ఉంచిండు రాజేశ్వరంలో.
ఆ, ఉమ్, ఉమ్,
అందరూ పీకేశారు.
ఉమ్,
మూడు నాలుగు సంవత్సరాల తర్వాత పీకేసి అంతర పంటలు వేసుకుంటున్నారు.
ఉమ్. మీకు ఇప్పుడు ఏమైనా సబ్సిడీ మీద ఏమైనా పైసలు పడుతున్నాయా మీకు?
అప్పుడు
ఎరు ఎరువుల కానీ ఇంటర్ క్రాప్ కానీ పైసలు?
పడుతూనే ఉన్నాయి. ముదురు తోట నాకు రెండు వేల తొమ్మిదిలో వేసిన దానికి నాలుగు సంవత్సరాలు పడ్డాయండి.
ఉమ్,
నాలుగు సంవత్సరాల తర్వాత మాకు ఐదో సంవత్సరం గెలలు వచ్చినాయి మాకు పంట.
ఉమ్,
ఇక ఐదో సంవత్సరం నుంచి సబ్సిడీ రాలేదు.
ఉమ్,
ఇది స్టార్ట్ అయినాయి గెలలు, ఆ పంట సరిపోతుంది దానికి, మంచిగా ఉంది అది.
ఉమ్. ఇప్పుడు మీకు ఎట్లా వస్తుంది అంద ఈల్డింగ్ ఒక ఎకరానికి? అది పెద్ద తోట ఉంది కదా.
పెద్ద తోట పైన సంవత్సరం అండి, పైన మార్చి ముప్పై ఒకటి వరకు అది లెక్క ఎట్లా అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు సంవత్సరం పన్నెండు నెలలకి పద్నాలుగు టన్నులు వచ్చింది పైన సంవత్సరం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ సంవత్సరం మళ్ళీ ఏప్రిల్ నుంచి ఇంకా లెక్క ఉన్నది మార్చి ముప్పై ఒకటి.
ఉమ్, ఉమ్,
కొద్దిగా తగ్గుద్ది అనుకుంటుండండి, ఒక టన్ను రెండు టన్నులు. ఏడు ఎందుకో వాతావరణం తేడా వచ్చింది గెలలు మా తోటలోనే.
ఉమ్,
నేను వేరే వాళ్ళని కూడా అచ్చరాపేట ఫోన్ చేస్తే, దమ్మపేట మాకు తెలిసిన వాళ్ళు ఉండరు, వాళ్ళకి ఫోన్ చేస్తే మావి కూడా తగ్గినాయి వాతావరణమే, మరి ఇది ఎందుకు తగ్గినాయో ఏంటో వస్తాయి మొత్తంలో అయితే అయినా కొద్దిగా లేటుగా అయినా ఈ సంవత్సరం వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మా దాంట్లో వస్తున్నాయండి గెలలు.
ఉమ్,
మొన్నటిదాకా ఆ గెలలు బయటికి రాముందు అసలు గెలలు రావు ఏడు అనుకున్నాం, ఇప్పుడు అవపడుతున్నాయి చెట్ట చుట్టూ.
ఉమ్.
మీరు కూడా చూశారు కదా అనిల్ గారు.
అవునవును, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు ఆ మధ్యన చూసినప్పుడు మీరు వచ్చినప్పుడు గెలలు లేవు అసలు.
ఉమ్, అవునవును.
అందుకని మంచిగానే ఉన్నాయి, డౌట్ పడాల్సిన పని లేదు. ఇప్పుడు ముదురు తోట కూడా మంచిగా ఉంది.
ఉమ్.
దాని ప్రకారం
ఇందులో మరి మార్కెటింగ్ ఎట్టుండే సార్? అంటే ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు గెలలు కట్ చేసిన తర్వాత.
గెలలు వారు మా సూపర్వైజర్ గారు నాలుగు రోజులు ముంగలు చెప్తారండి మాకు.
ఉమ్,
మీరు ముఠా వాళ్ళు చూసుకోండి ఫలానా రోజు సెంటర్ అని చెప్తారు.
ఉమ్,
నాలుగు రోజుల ముంగల ఆ సెంటర్ కల్లా మనుషులను మాట్లాడుకొని ఒక రెండు రోజులు ముంగల కోపిస్తామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెల్లారే మార్కెట్కి తీసుకుపోతాం.
ఉమ్,
అయితే మేము ఆ నేలకొండపల్లి మార్కెట్ వరకే మా ట్రాక్టర్తో తీసుకుపోతాం నరికించుకొని.
ఉమ్, ఉమ్,
వారు అక్కడి నుంచి ఆ ఫ్యాక్టరీ వారు లారీలు పంపుతారు, వాళ్ళు వారే లోడ్ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
మాకేం ఇబ్బంది లేదండి.
ఉమ్,
ఇంతకుముందు వేరే చోట కాటా ఉండేది, ప్రైవేట్ కాటా.
ఉమ్,
ఇప్పుడు మార్కెట్ యార్డ్లోనే నేలకొండపల్లి మార్కెట్లో ఈ యార్డు ఏ బ్రిడ్జి కూడా ఉండే, ఆ వే బ్రిడ్జి పెడుతున్నారు ఇప్పుడు వీళ్ళే.
ఉమ్, ఉమ్.
మంచిగా ఉంది.
ఇప్పుడు మీకు పైసలు ఎన్ని రోజులకు పడతాయి సార్ మీరు వేసినాక?
మేము మొన్న నాలుగో తారీఖు వేసినామండి సెంటరు.
ఉమ్,
ఈ నెల నాలుగో తారీఖు, జనవరి నాలుగో తారీఖు వేసినాం గెలలు మార్కెట్లో.
ఉమ్.
అయితే మాకు మొన్న
ఈ మూడు రోజులకే జమ అవుతాయి కదా పైసలు?
మొన్న మేము నాలుగో తారీఖు అయితే మొన్న బుధవారం పడ్డాయండి మాకు అకౌంట్లోకి.
ఉమ్, ఉమ్. అదే మూడు నాలుగు రోజులలో పడిపోతుంది.
మూడో రోజే మూడో రోజు మధ్యలో ఏదన్నా ఆదివారం అడ్డం వస్తే తప్ప, ఏదన్నా పండుగ వస్తే తప్ప మూడో నాడే పడుతున్నాయి మాకు.
ఉమ్, అదే మూడో రోజే పడిపోతుంది. ఉమ్,
ఎంబటే సెల్లుకి మెసేజ్ వస్తుందండి డబ్బులు.
ఉమ్. సార్ ఇప్పుడు కొత్తగా వేయాలనుకున్న ఆసక్తి గల రైతులు ఉంటారు కదా, మీ అనుభవం చాలా ఉంది కదా, వాళ్ళకి ఏం చెప్తారు సార్?
అది
ఇప్పుడు ఈ వరి కానీ మనకి మిర్చి కానీ కాటన్ ఇవన్నీ వేస్తారు కదా, వాళ్ళకి మీకు అవగాహన మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
సరే, ఇప్పుడు రేట్ వచ్చిందని నేను చెప్పడం కాదు కానండి, వ్యవసాయం చేయడానికి ఇప్పుడు ఆయిల్ పామే మంచిగా ఉందండి అసలు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఏరే పంటలు చూస్తే జనాలు ఇంతకుముందు నాట్లు వేసే వాళ్ళు ఉన్నారు, ఊరికో పది ముఠాలు, ఊరు మొత్తం మీద రెండు ముఠాలు కూడా లేదు సార్ ఇప్పుడు నాటేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
విడి కూలోళ్ళు దొరకట్లే. ఏది పని చేద్దామన్నా దుగాలు చేద్దామన్నా అసలు చాలా ఖర్చులు పెరిగినాయి.
ఉమ్,
మేము అంతకుముందు అప్పట్లో రెండు వేల తొమ్మిది కంటే ముందు మూడు వందలు కూలి ఉండేది.
ఉమ్,
ఇవాళ వెయ్యి రూపాయలు ఇచ్చినా కానీ మడిచి వచ్చే పరిస్థితి లేదు.
ఉమ్,
మరి అంతర పంటలు చేయాలంటే చేయలేని పరిస్థితి వచ్చింది రైతులకి.
ఉమ్,
ఇది అనుకోండి, ఇప్పుడు మాకు పది ఎకరాల తోట మీద కూడా ముగ్గురు వస్తే సరిపోతుంది గెలలు కోసేవాళ్ళు.
ఉమ్, అవును. ఉమ్,
ఇక్కడ కింద లోడ్ చేయాలంటే వేరే వాళ్ళు కూడా ఎవడు పడితే వాళ్ళే గెలలు లోడ్ చేయొచ్చు. మాకు పనులు ఏరడానికి ఒక ఇద్దరిని పెడితే సరిపోతుంది.
ఉమ్, ఉమ్,
అదే ఇప్పుడు ఈ పామాయిలు
ఉమ్,
వంద ఎకరం వేసినా కానీ ఇబ్బంది ఉండదు, ఒక్క మనిషితోనే పని చేయొచ్చు.
లేబర్లు చాలా తక్కువ కదా!
ఒక్క మనిషే, అది డమ్మీలు తిప్పటానికే ఆ మనిషి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎరువులు వేసిన నాడు మనుషులు పెట్టుకోవచ్చు ఎప్పుడంటే అప్పుడు.
హ్మ్. ఇప్పుడు డ్రిప్ ద్వారా కూడా ఇయ్యొచ్చు కదా సార్ ఎరువులు?
అంటే నా అనుభవం అయితే చెప్తున్నాండి, డ్రిప్ ద్వారా అయితే కొంచెం ఇబ్బంది ఏనండి.
హ్మ్.
ఈ లాటరల్ పైపులు పాడవుతాయి, అది మళ్ళీ జామ్ అయినాయి అనుకోండి, వాటి వలన చాలా రిస్క్ పడాలి మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలంటే.
హ్మ్. హ్మ్. అదే లిక్విడ్ ఫామ్‌లు కూడా దొరుకుతున్నాయి. అక్కడ మొత్తం లిక్విడ్.
దానికంటే ఊరికే ఎందుకండి, ఇప్పుడు పది ఎకరాల తోట మీద ముగ్గురు పెట్టుకుంటే మూడు గంటలు వేసేయచ్చు.
హ్మ్. అవును.
ఈ స్ప్రింక్లర్ చుట్టూ కరుగుద్ది, అది నానుపు పుర్రు పుర్రు తడుసుద్ది విపరీతంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఒక మూడు గంటలు వదిలేమనుకోండి ఈ స్ప్రింక్లర్ని, అక్కడ ఎరువు అంటే అవ్వకూడదు ఒక నాలుగు గంటల తర్వాత అట్లా వేసుకోవటం బెటరు.
హ్మ్. హుహు.
ఈ పాడు చేసుకోవటం ఎందుకు అసలు. ఈ నీళ్లు పది పన్నెండు సంవత్సరాలు నడవాలి డ్రిప్పులు, ఈ లేటర్ పైపులు పాడవుతాయి.
హ్మ్. హ్మ్. మీకు ఇందులో ఏమన్నా పెస్ట్ గాని, పురుగు పురుగులు ఏమన్నా వస్తున్నాయా సార్ ఇందులో?
ఉన్నాయండి పురుగులు. మూడు సంవత్సరాల దాకా మొగి పురుగు ఉంటుందండి, ఇంతలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
దానికి ఒక ఖడ్గం ఉంటుంది అడవి జంతువుకు ఉన్నట్టు.
హ్మ్. హ్మ్.
అది అందులో కూర్చొని ఇక తొలుతా ఉంటుంది, తింటా ఉంటుంది.
హ్మ్.
అది మాత్రం పిల్లలు చేసిద్ది అందులోనే.
హ్మ్.
ఇక ఆ చెట్టును మాత్రం వదలదు.
హ్మ్.
మళ్ళీ వచ్చినా కానీ పిల్లక అందులో నుంచి మొగి వచ్చినా కానీ మళ్ళీ దాన్నే తినేస్తుంటుంది.
హ్మ్. మీరేం వాడుతున్నారు సార్ దానికి? కొమ్ము పురుగుకి?
దానికి త్రీ జీ గుళికలు వాడుతున్నామండి.
హ్మ్. ఎలా ఇవేనా ఇవి? ఆ! ఎలా ఏస్తారు సార్ మీరు?
ఇవేనండి త్రీ జీ గుళికలు. వాసనలు ఉండవు కానీ ఎమ పవర్ఫుల్ ఫోర్ ఎయిట్ ఇట్లాంటి గుమ్ము గుమ్ము వాసన వస్తాయి కానండి, అవి మాత్రం నీకు పది రోజుల కంటే ఎక్కువ పనిచేయవు.
హ్మ్. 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 హ్మ్.
అదే ఇప్పుడు ఈ త్రీ జీ గుళికలు కార్బోసిరాను, ఈ గుళికలు మాత్రం నీకు ఖచ్చితంగా నలభై రోజుల దాకా పవర్ ఉంటుందండి దాని పవరు.
హ్మ్. హ్మ్. ఒకసారి వేయండి సార్ చూద్దాం. ఎలా ఏస్తారో చూద్దాం.
ఇది ప్రతి రెండు నెలలకు ఒకసారి వేస్తామండి.
హ్మ్.
ఒక చెట్టుకి యాభై గ్రాములు.
ఆ! మొగిలో ఏస్తారా?
ఇక చేతితో ముట్టుకోవటం కానీ అయితే ఒక్కొక్క చెట్టుకి దీంట్లో వేయాల
హ్మ్. మొగిలో ఏస్తారా?
మొగిలో
హ్మ్.
ప్రతి రెండు నెలలకు ఒకసారి వేయాలండి, మూడు సంవత్సరాల దాకా రెండు నెలలకు ఒకసారి.
హ్మ్.
చూడండి ఇక మొగిలో పడుద్ది.
హ్మ్.
ఇట్లయితే ఇక లోపలికి వెళ్ళిపోద్ది గుళికలు, అట్లా వేయాలి.
హ్మ్.
తర్వాత ఇది చూడండి, మీరు ఒకసారి వీడియో తీయండి. ఇగో చెట్టు కొట్టింది దీన్ని ఒకసారి చూసారా, ఇది పాదులో నుంచి వచ్చింది పైకి ఎండిపోయి. ఇంకొక ఆకుని చూసారా, ఇగో ఇగో ఇగో
కరెక్టే. హ్మ్.
చూసారా, ఇది ఎండిపోయింది, ఇది ఎండిపోయింది.
ఇది పురుగే కొట్టేది కదా అది?
ఇది పురిగేనండి, తీసుకోండి చూడండి.
హ్మ్. హ్మ్. అది.
ఇది కొత్తగా వేసే రైతులు ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేకపోతే మట్టుకి ఆ చెట్టుని కొట్టి కొట్టి చేస్తుంటుంది. ఇంకోటి ఏంటంటే చెట్టు ఒక చెట్టు అది గెల్లేస్తుంటే ఇదేమో చిన్న దశలోనే ఉంటుంది చెట్టు, గ్రోత్ ఉండదు ఇక ఈ ఈ గులికి లేకపోవటం వల్ల.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకొకటి ఏంటంటే రెండు నెలలకు ఒకసారి ఇది వేయాల, రెండు నెలలకు ఒకసారి మోనోను సాపు.
ఉమ్. సాఫ్. ఉమ్.
సాపు ఏంటంటే చెట్టు పరచ పచ్చహరితం రావటానికి ఇట్లా ఇట్లా కొట్టిన చెట్లు కూడా తొందరగా కవర్ అవుతాయి సాపు పోయటం వల్ల.
ఉమ్. ఉమ్.
అందులో ఈ మో మోనో పోయటం వల్ల ఏంటంటే
ఉమ్.
చెట్టుకి పురుగు బాగా దత్తది, గులికలకు దత్తది, అది దత్తది.
సార్ ఇది వేసి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
ఇది వేసి ఇప్పటికి ఇరవై రెండు నెలలు అయిందండి.
ఆ, మీరు అబ్లేషన్ చేస్తున్నారా? ఆ, తీసేస్తున్నారా అవి గుత్తులు?
తీసేస్తామండి, ఇప్పుడు వస్తూనే ఉన్నాయి, తీసేస్తూనే ఉన్నాం.
ఉమ్. ఈ, ఆ, ముప్పై నెలల దాకా తీసేస్తున్నా.
ఇరవై రెండో నెల ఇప్పుడు అవి వచ్చేసినాయి అండి.
ఉమ్.
ముప్పై నెలల నుంచి ఉంచుతామండి ఇక.
ఉమ్. మరి ఎవరన్నా ఇన్స్పెక్షన్ చేయనిక చూడనీకి వస్తున్నారా? ఏమన్నా అడ్వైస్ ఇస్తున్నారా మీకు?
వస్తుండండి. మాకు ముదిగొండ సెంటరు నేలకొండపల్లి కలిపి
ఉమ్.
నరేష్ గారు అనిల్ గారు ఇద్దరు వస్తారండి మా దగ్గరికి.
ఉమ్.
ప్రతి రెండు నెలలకు ఒకసారి వచ్చి ముదురు తోట లేత తోట అన్నీ చూస్తున్నారు, ఎరువులు వేస్తున్నారా లేదా చూస్తారు, చెట్టు చుట్టూ చూస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్కోసారి కొద్దిగా లేట్ అయితే ఏంటండి ఇంకా మీరు మందులు వేయట్లేదు అని అడుగుతున్నారు మమ్మల్ని.
ఉమ్.
వేస్తున్నామని చెప్తున్నాం, వేస్తున్నామండి. మొన్న కూడా ముదురు తోటలో వేస్తే చూశారు, బాగానే ఉందండి అంటున్నారు.
ఆ. ఉమ్.
కాకపోతే దానికి మెగ్నీషియం వేయమంటున్నారు, బోరాను ముదురు తోటకి.
ఉమ్.
లేత తోటకు కూడా మెగ్నీషియం వేయమంటున్నారు. ఇప్పుడైతే బోరాన్ వద్దులే అన్నారు, మెగ్నీషియం ఒకటి వేయమంటున్నారు.
ఉమ్.
చెట్లు ఎల్లో కలర్ వస్తున్నాయండి మొగి.
ఉమ్.
తర్వాత ఇక ముప్పై నెలల కానించి ఉంచవచ్చండి. ఇది రకం మాత్రం
ఆ.
ఈ నరేష్ అనిల్ గారు ఈ రకం పేరు అంట వన్ సిక్స్టీ వన్ అట, అంటే హైబ్రిడ్ అట ఇది.
అప్పుడు ఎంబీఎల్ వన్ సిక్స్టీ వన్ ఇచ్చినాం అప్పుడు. ఉమ్.
అందుకే అంచేతనే నాకు అదేమో మూడు సంవత్సరాలు వెళ్ళిందా కూడా గెలలో పడలేదండి.
ఉమ్.
ఇది మాత్రం హైబ్రిడ్. ఏంది అనిల్ గారు అని అడిగితే ఇది హైబ్రిడ్ అండి వన్ సిక్స్టీ వన్, త్వరగా దానాలుగా ఎత్తుపోదండి, ఈ చెట్టు ఎత్తుపోదు, గెలలు తొందరగా స్టార్ట్ అయితే ముప్పై నెలల్లో మీరు గెలలు తేవాల్సిందే నేలకొండపల్లి అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వచ్చినాయి కానీ పొడి చేయమన్నారు, ఈ ఉంచొద్దు అంటున్నారు. ఈ చెట్టు బాగా కాండం బాగా పెద్దగా సైజు వచ్చేటట్టు అంటున్నారు.
ఉమ్.
ఇంకా టైం ఉంది కదండి, ఇప్పుడు ఇరవై రెండు నెలలు, ఇరవై రెండు నెలలు అంటే ఇంకా ఎనిమిది నెలల, ఇంకా ఎనిమిది
ఉమ్. ఉమ్. ఇరవై అంటే ముప్పై నెలల నుంచి ఉంచుకోవచ్చు. మన మన కాండం సైజుని బట్టి మనం ఉంచుకోవాలి.
ముప్పై నెలలు అంటే ఇంకొక ఐదారు నెలలు, ఈ ఐదారు నెలలు ఐదారు నెలలు తీసేయమంటున్నారండి.
గెల సైజు కూడా మంచిగా వస్తుంది కాబట్టి. ఉమ్.
ముప్పై నెలల కాంచి ఉంచండి అంటున్నారు.
ఉమ్.
సార్ ఫైనల్గా ఇవాళ రేటు ఇరవై వేల ఐదు వందల చిల్లర ఉంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
అది చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకే దీన్ని వేసానండి. రేటు బాగుండటం వలన నేను ఇరవై మూడు వేలు చిల్లర ఉన్న నాడు అనుకున్నా, ఇంకా తగ్గదు అనుకున్నా, తగ్గింది మధ్యలో పద పన్నెండు వేలకు వచ్చింది, పన్నెండు వేల మూడు వందలు వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఇక నేను ఇబ్బంది పడాల్సిన పని లేదు, మళ్ళీ పెరుగుద్దిలే అని ఆనాడే అనుకున్నా.
ఉమ్,
కానీ ఇప్పుడు ఈ ఆరు నెలల్లో మూడు దమ్ములు పెరిగింది రేటు, మూడు నెలలు పెరిగింది.
ఉమ్,
ఇక తగ్గినా మనకి ఇబ్బంది లేదు, పదిహేను ఏళ్ళకైతే తగ్గదు.
ఉమ్,
పదిహేను ఏళ్ళకి తగ్గినా నాకు ఇదే లాభసాటి అనిపిస్తుందండి పంట.
ఉమ్,
ఆయిల్ పామ్ పంటే మంచిగా అనిపిస్తుంది. అందుకే లేత తోట వేసాను నేను, మంచిగా అనిపిస్తుంది కాబట్టి రేట్లో తేడా ఏం లేదు.
ఉమ్,
రేటు మాత్రం డబ్బులు మంచిగా వస్తున్నాయి.
ఉమ్,
ఏరే పంట నేను వరి వేసిన ప్యాడీ, దానికి ఈ మధ్య కూడా బోనస్ అన్నారు.
ఉమ్, ఉమ్,
బోనస్ రేటు అది కొంతమందికి పోతున్నాయి, మాకు ఇంతవరకు బోనస్ రేటే కలపలేదు గవర్నమెంట్.
ఉమ్,
వేసినట్టు ఆయిల్ పేడ్ వాళ్ళు కూడా అంతర పంటకి రెండు వేలు, దీనికి తర్వాత పామ్ ఆయిల్కి సబ్సిడీ ఇస్తున్నారండి.
ఉమ్,
నాలుగు సంవత్సరాలు నాకు ఇప్పుడు రెండు రెండు సార్లు పడ్డాయి.
ఉమ్,
ఎకరానికి నాలుగు వేల రెండు వందలు పడు నాలుగు సంవత్సరాలు వస్తాయండి.
ఉమ్. నాలుగు సంవత్సరాలు వస్తాయి అలా.
ఇప్పుడు రెండు సంవత్సరాలు డబ్బులు ఇచ్చారు నాకు, నా అకౌంట్లోకి కొడుతున్నారు డబ్బులే.
ఉమ్,
ఇక ఆ డబ్బులు పెట్టి నేను ఎరువులు తెచ్చి వేసుకుంటున్నా. మంచిగా ఉందండి, గవర్నమెంట్ మంచిగానే ప్రోత్సహిస్తుందండి. డ్రిప్పు ఇంతకుముందు డ్రిప్ కావాలంటే కొద్దిగా ఇబ్బంది అయ్యేది, అదే ఏరే అంతర పంటలకైతే.
ఉమ్,
ఆయిల్ పామ్ మాత్రం ఎమ్మడిపడి ఇస్తున్నారండి వాళ్ళే కంపెనీ వాళ్ళు.
ఉమ్,
ఒక డీడీ కొద్దిగా ఇటు అటు అయినా కానీ అది డ్రిప్ సామాన్లు కూడా దింపుతున్నారు.
ఉమ్.
మంచిగా ఉందండి, బాగుంది.
Okay sir.